నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే, ఇప్పటివరకు మీరు చూసిందే ట్రైలరు, ఇంకా సినిమా చాలా ఉంది అని చెప్పేసి అన్నాడు. అంటే ట్రైలర్ అంటే ఇప్పటికి చూసిన డెవలప్మెంట్ మీరు ట్రైలర్ లాంటిదే, ఇంకా అభివృద్ధి అనేది చాలా ఉంది, అది సినిమా లాంటిది, రాబోతుంది రాబోయే రోజుల్లో సినిమా చూస్తారు అని చెప్పేసి అన్నాడు. దానికి ఈమె అసలు ఏం చెప్తుంది, తప్పులు తప్పులు చెప్తుంది, దాన్ని మ్యానిపులేట్ చేసి చెప్తుంది. ఈ అర్బన్ నక్సలైట్లు అంటే ఇట్లాగే ఉంటారు, సబ్జెక్ట్ను మ్యానిపులేట్ చేసి జనాలకి విషం చిమ్ముతూ ఎక్కి విషాన్ని ఎక్కించడమే వీళ్ళ అలవాటు.
ఏకపార్టీ పాలన, వన్
ప్రతిపక్షమే లేకుండా ఏకపార్టీ పాలన అని చెప్తుంది ఈమె అర్బన్ నక్సలైట్. అసలు ప్రతిపక్షం జనాలు ఓట్లు వేస్తేనే కదా ప్రతిపక్షం అనేది. జనాలు అసలు కాంగ్రెస్ అనేది ఉండవద్దు అనుకున్నారు, ప్రతిపక్షమే లేకుండా పాలించాలని చెప్పేసి జనాలు ఇచ్చిన మ్యాండేట్ నువ్వేం చేస్తావమ్మా? జనాలు అసలు కాంగ్రెస్ పార్టీకి ఇతర పార్టీలకు సీట్లే వద్దు అనుకున్నప్పుడు ప్రతిపక్షం ఉంటేంది లేకపోతే ఉంది? నీ లేక ప్రతిపక్షం లేకుండా ఏకపాలన అంట. అంటే మొత్తం ఈమె చెప్పేది ఏంటంటే అసలు ఈ మన భారతదేశంలో డెమోక్రసీ లేదు, మోడీ రాజుగానే పాలిస్తున్నాడు అని చెప్పేసి చెప్తుంది ఈమె. ప్రతిపక్షం అనేది జనాలు ఇచ్చిన మ్యాండేటు, జనాలు ప్రతిపక్షమే లేకుండా మ్యాండేట్ ఇచ్చిర్రు అంటే అది ప్రజల అభీష్టం మేరకు జరిగినది. నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
party one nation one leader అనే మెయిన్ మళ్ళీ గెలిపిస్తే అసలైన సినిమా చూపిస్తారట. అందరి రాష్ట్రాలే లేని ఏకపార్టీ పాలన, వన్
ప్రతిపక్షాలే లేకుండా ఏకపార్టీ పాలన అని చెప్తుంది. అసలు జన ప్రతిపక్షమే లేకుండా జనాలు మ్యాండేట్ ఇస్తున్నారు. నెక్స్ట్ నాలుగు వందల సీట్లు ఇస్తున్నారు, అది గుర్తుపెట్టుకో అర్బన్ నక్సలైట్ నువ్వు. జనాలు జనాలు వాళ్ళు ఇస్తున్నారు మ్యాండేట్, అట్లన్నప్పుడు ప్రతిపక్షమే లేకుండా జనాలే చేస్తున్నారు, పార్టీ చేయట్లేదు కదా. మీరు చెప్పేది కరెక్ట్ చెప్పండి, ఇట్లా అర్బన్ నక్సలైట్గా జనాలను మ్యానిపులేట్ చేయకండి, జనాల విషయం నింపకండి. యూనిఫామ్ సివిల్ కోడ్ తెస్తే ఈమెకేం నొప్పి అంట, యూనిఫామ్ సివిల్ కోడ్ తెస్తే ఈ అర్బన్ నక్సలైట్కి ఏం నొప్పి అంట? అన్ని మతాలు సమానం అన్నీ అంటారు, అన్ని మతాలు సమానం అంటే అందరికీ ఒకటే రూల్ ఉండాలి కదా. అలాంటప్పుడు ఆ యూనిఫామ్ అందరికీ ఒకటే civil code, uniform civil code అందరికీ ఒకటే రూల్ ఉండాలి. అది తెస్తే నీకేం నొప్పి అంట urban Naxalite?
Main leads తో నడుస్తుందా
One one nation one elections, ప్రతిసారి ఎలక్షన్స్ పెట్టాలి. ఓ స్టేట్లో ఒక ఎలక్షన్, ఒక స్టేట్లో ఒక ఎలక్షన్, దానివల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది, దేశంలో దేశం మీద భారం పడుతుంది. అలాంటప్పుడు ఎన్నికలన్నీ ఒకటేసారి జరిగిపోతే మళ్ళీ ఇలాంటి భారం పడదనే కదా. దానిలో నీకు నొప్పి ఏంటంట అర్బన్ నక్సలైట్ చెప్పు, నీకేం నొప్పి?
ఆ కొత్త సినిమా? ప్రజాస్వామ్యం రద్దు, నియంతృత్వ మలుపులతో ఏ
ప్రజా ప్రజాస్వామ్యం రద్దు అంట. ఈమె ఏం మాట్లాడుతుందో ఈమెకే తెలవాలి. ప్రజాస్వామ్యం రద్దు చేస్తే చైనాలాగా ఉంటుంది. నీవు నమ్మే కమ్యూనిస్టు దేశమైన చైనాలాగా ఉంటుంది. చైనాలో ప్రజాస్వామ్యం ఉందా? ఈమె చైనా గురించి ప్రశ్నించదు, చైనా తొత్తు ఈమె, అర్బన్ నక్సలైట్ ఈమె, కమ్యూనిస్టు వాది ఈమె, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంది దేశంలో.
క్లైమాక్స్ కి చేరుతుంది ఈ దేశం భవిష్యత్తు చిత్రం. ఆ ప్రమాదకరమైన సినిమాకు అవకాశం ఇవ్వాలా వద్దా అనేది
ప్రమాదమైన సినిమానంట. అసలు మోడీ ఏం మాట్లాడిండు? చూసిన డెవలప్మెంట్ మొత్తం ట్రైలరే, చూడాల్సింది సినిమా ఉన్నాడు. దానికి నువ్వు ఏం చెప్తున్నావు? ప్రమాదకరమైన సినిమానంట. నీవు ఏం మాట్లాడతావమ్మా? నువ్వేం మాట్లాడతావు? నీలాంటి వాళ్ళనే అసలు ఇంకా ఈ కమ్యూనిస్ట్ అనేటోళ్ళు లేకుండానే పోతున్నాడు. నీలాంటి వాళ్ళనే ఈ కాంగ్రెస్ పార్టీ అనేది లేకుండానే పోతుంది. ఎందుకంటే ఒకప్పుడు మీరు ఏం చెప్తే అది నమ్మేవాళ్ళు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ఎవడు ఏం చెప్పాలనుకున్నా ఏ మీరు అబద్ధం చెప్పినా దాన్ని క్షణాల్లో నిజం తెలుసుకోవచ్చు. అయినా మీరు అబద్ధాలే చెప్తున్నారు, అయినా జనాల విషయాన్ని మీరు చెప్తున్నారు. మీరు
లో దేశంలో అత్యంత శక్తివంతమైనది రాజ్యాంగం. ఏ వ్యక్తి అయినా ఆ రాజ్యాంగ శక్తిని మించిపోతున్నాడు అంటే అది రాజ్యాంగ ఉనికికి పొంచి ఉన్న ప్రమాదం. ఈ ప్రమాదం
ఏ వ్యక్తి అయినా రాజ్యాంగమే అల్టిమేట్. అది రాజ్యాంగాన్ని మించిపోతున్నాడంట. అసలు మోడీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏం చేసిండు? నువ్వు నమ్మే కాంగ్రెస్ కమ్యూనిస్ట్ వాదులు ఇదే రాజ్యాంగాన్ని కాంగ్రెస్ ఎన్నిసార్లు మార్చింది, సవరణలు చేసింది, ఇది నీకు కనపడదు. రాజ్యాంగాన్ని ఏదో చేస్తున్నారు, రాజ్యాంగం ఏదో చేస్తున్నారు అని చెప్పేసి చెప్పే ఈ తులసి చందు రాజ్యాంగాన్ని కాంగ్రెస్ ఎన్నిసార్లు అపహేళన చేసింది, ఎన్నిసార్లు మార్చింది, ఎన్నిసార్లు సవరణలు తెచ్చింది, మెజారిటీ హిందువులకి వ్యతిరేకంగా ఎన్ని సంస్కరణలు చేసింది, అది ఈమె చెప్పదు, అది ఈమెకు తెలియదు. చెప్తే జనాలకి ఈమె ఎందుకంటే పేడ్ బ్యాచ్ కదా, అర్బన్ నక్సలైట్ కదా, రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉందంట. ఏం మాట్లాడుతుందో ఈమె.
నుంచి దేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే శక్తి ఈ ఎలక్షన్స్ లో ఒక్క రాజకీయ పార్టీ కూడా లేదు మన దేశంలో. బట్ యువశక్తి ఉంది.
అవును, లేదు,
యువత తలుచుకుంటే రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలదు. ఈసారి
యువత తలుచుకుంటే రాజ్యాంగాన్ని కాపాడుకోగలదు, అది కరెక్టే. అది ఎట్లాంటి రాజ్యాంగాన్ని? మెజార్టీగా ఉన్న హిందువులైన ఎనభై శాతం హిందువులున్న హిందువులకు వ్యతిరేకంగా చట్టాలు తెస్తే ఎనభై శాతం ఉన్న హిందువులు ఎక్కడ పోవాలి? వక్ఫ్ బోర్డు లాంటిది తెచ్చి దాన్ని బలోపేతం చేసి, వర్షిప్ యాక్ట్ లాంటిది తెచ్చి, తర్వాత హిందువులకు ఎలాంటి అధికారం లేకుండా చేసిన ఈ కాంగ్రెస్ డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పాలించింది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి. మరి ఇట్లాంటి వాళ్ళను ఏం చేయాలి అసలు?
ఎలక్షన్స్ లో ఓటేసే తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లలో ఇరవై ఐదేళ్ల లోపు ఉన్న యూత్ ఓటర్స్ యాభై శాతం, ఫస్ట్ టైం ఓటర్
అదే అందుకే కదా వాళ్ళకి తెలుసు ఎవరు ఏం చేస్తున్నారు. డెబ్బై సంవత్సరాల నుంచి కా కాంగ్రెస్ ఏం చేసింది, మీ కమ్యూనిస్ట్ ఏం చేసింది, మీ అర్బన్ నక్సలైట్లు ఎట్లా జనాలని బురిడి కొట్టిస్తున్నారని చూసిండ్రు.
రెండు కోట్ల మంది. ఈ యువ ఓటర్లంతా ఇచ్చే తీర్పే దేశ భవిష్యత్తు. ప్రజా జనం నిజాల కోసం సోషల్ మీడియాను చూస్తుంటే ఆ సోషల్ మీడియాను నియంత్రిస్తున్నారు. సోషల్
సోషల్ మీడియాని నియంత్రిస్తున్నారు. సోషల్ మీడియాలో ఏవి పడితే అవి పెడితే దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత ప్రభుత్వానికి లేదంటవా అర్బన్ నక్సలైట్?
నీ నీలాంటి వాళ్ళకి ఫండింగ్ ఇచ్చే వేరే దేశాలు అడ్డగోలుగా జార్జ్ సారెస్లు అంటోడు ఫండింగ్ ఇచ్చి మంచిగా పాలిస్తున్న గవర్నమెంట్ పైన బురద తల్లిస్తే దాన్ని అడ్డుకుంటే సోషల్ మీడియా రిస్ట్రిక్షన్స్ అంటావు. నువ్వు ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు? అర్బన్ నక్సలైట్లకు, ఈ అర్బన్ నక్సలైట్లకు లేకపోతే ఈ కొందరికి మీడియా పర్సన్స్కి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఫండ్స్? వేరే దేశాల నుంచి, విదేశాల నుంచి వస్తున్నాయి ఫండ్స్. అట్లాంటి విదేశాల నుంచి వచ్చిన ఫండ్స్ తీసుకొని తప్పుడు వార్తలు రాసే, ఫేక్ న్యూస్ రాసే వాళ్ళని నియంత్రించకపోతే ఎట్లా మరి?
మీడియాను కూడా తన వైపే తిప్పుకుంటున్నారు. యూట్యూబర్స్ కి special interviews, creator awards, influencers తో చిట్ చాట్స్. వీటి వెనుకున్న అసలు రహస్యం యువతరం ఓట్ల వేట. బాగా చదువు
ఇక్కడ యూట్యూబర్ మోడీ గారు యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్స్ అవార్డ్స్ ఇచ్చిండు. దాని తర్వాత అంతా అన్ని యూట్యూబర్లతోటి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, అన్ని యూట్యూబర్స్ తోటి చిట్ చాట్ చేస్తున్నాడు. తప్పేముంది? అది ఎలక్షన్ స్ట్రాటజీ. వాళ్ళు ఎలక్షన్లో గెలవాలనుకుంటున్నారు కాబట్టి అన్ని యూట్యూబ్ ఛానల్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చి జనాలకు వెళ్ళాలనుకుంటున్నారు. అదే అదే కాంగ్రెస్ చేయొచ్చు కదా. మరి నీకేం నొప్పి? అర్బన్ నక్సలైట్ చెప్పు, నీకేం నొప్పి? నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మోడీ గారు అన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, చిట్ చాట్ చేస్తున్నారు, అవార్డ్స్ ఇస్తున్నారు. మీరు ఇంటర్వ్యూలకు ఇచ్చుకోవచ్చు కదా. మీకు ఆల్రెడీ విదేశాల నుంచి ఫండ్స్ వస్తాయి, ఫండ్స్ ఖర్చు పెట్టి అన్ని దానిలో ఇంటర్వ్యూలు తీసుకోవచ్చు కదా, తప్పే ఉంది. ఎలక్షన్ స్ట్రాటజీ కాబట్టి ఎలక్షన్లో భాగంగా అందరికీ రీచ్ కావాలి కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నీకేమంటారు నొప్పి?
యువతను ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా తమ వైపు తిప్పుకోవడం, బాగా చదువుకోని యువత బుర్రల్లోకి వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మత విద్వేషాన్ని ఎక్కించి తమ వైపు తిప్పుకోవడం.
చెప్తే ఎవడు?
బాగా చదువుకొని యువతకు మత విద్వేషం ఎక్కించడం అంట. ఇదే మాట దమ్ముంటే నువ్వు ఇతర మతస్థులకు చెప్పు తులసి చంద్, ఇతర మతస్థులకు చెప్పి ఈ నీతులు హిందువులకు చెప్పు. అసలు ఏం చదువుకోకుండా స్టోన్ పెయింటింగ్ చేస్తున్నాడు కాశ్మీర్లో. స్టోన్స్ తీసుకొని వాళ్ళు మతం వాళ్ళు చెప్పిరని చెప్పేసి స్టో స్టోన్ తీసుకొచ్చి ఆర్మీ మీద వేస్తున్నారు. దాని గురించి చెప్పవే. ఇక్కడ మతం పేరుతో హిందువులు వర్షిప్ యాక్ట్ లాంటివి తెచ్చి హిందువులను ఇబ్బందులకు గురి చేస్తుంటే ఒక హి మెజార్టీ అయిన హిందూ మెజార్టీ జై శ్రీరామ్ అనొద్దంట ఈమె భాషల, ఈమె లెక్కల.
బాగా చదువుకున్న యువతను ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా తమ వైపు తిప్పుకోవడం, బాగా చదువుకోని యువత బుర్రల్లోకి వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మత విద్వేషాన్ని
వాట్సాప్ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మత విద్వేషాలు ఎక్కించడం అని ఈమె చెబుతుంది. ఎవరు? ఈమె అర్బన్ నక్సలైట్ చెప్తుంది, మత విద్వేషాలు వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ఎక్కిస్తున్నారని చెప్పేసి. సరే, మావి వాట్సాప్ యూనివర్సిటీ అనుకుందాం, పర్లేదు. నీవేం యూనివర్సిటీ? పాకిస్తాన్ యూనివర్సిటీ, లేకపోతే చైనా యూనివర్సిటీ, లేకపోతే ఆ ధృవరాతి లాగా క్రిస్టియన్ యూనివర్సిటీ, విదేశాల నుంచి వచ్చే ఫండ్స్ యూనివర్సిటీ మీది?
తమ వైపు తిప్పుకోవడం.
చెప్తే ఎవడు వినడు బ్రో.
ఈ నీతులు హిందువులకి ఎందుకు చెప్తావు తల్లి? ఈ నీతులు ఎందుకు హిందువులకి చెప్తావు? ఈ నీతులు ఇతర మతస్థులకి ఎందుకు చెప్పావు? ఎందుకంటే వాళ్ళని టచ్ చేస్తే రప్ రప్ పెట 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 రెండు కొడతారు కాబట్టి.
పెరిగిన విద్వేషం, పెంచిన అభద్రత, ధరలు, నిరుద్యోగం,
ధరలు నిరుద్యోగం అని ఈమె మూతవారు మాట్లాడుతుంది. నీ చైనా కుప్ప కూలిపోయింది. నీ చైనా తెచ్చిన వైరస్ వల్ల ప్రపంచమే కుప్ప కూలిపోయింది. అయినా ఇండియా నిలబడ్డది. ఇండియా ఫ్రీ రేషన్ ఇస్తుంది పేదలకి, ఏ దేశం ఇవ్వట్లేదు. ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చింది, అందరూ ఆ వ్యాక్సిన్ నమ్ముకున్నారు. నువ్వు ఇది ఎందుకు చెప్పవు అంటే నీకు జనాలను మ్యానిపులేట్ చేయాలి, జనాలని మత జనాల లోపల మొత్తం విషం నింపాలనే చూసేదే తప్ప నువ్వు నిజంగా ఈ అసలు ఈ నిరుద్యోగం ధరలకు కారణం ఎవడండి?
ఆర్థిక అంతరాలు,
రెండు వేల ఏళ్ళ కరోనా వచ్చింది, కరోనా ఎవరు తెచ్చిండు? నీ చైనోడే, నీ కమ్మి ఎవడే, నీ కమ్మియోడే తెచ్చిండు ఈ మొత్తం. దానివల్ల ప్రపంచం కుదేలైంది. అన్న ఇండియా ఇండియాకి ఏం పరకు పడలేదు. కడుపు మంట ఏంటంటే చైనా జీడిపి రోజు రోజు తగ్గుతుంది, చైనాలో పెట్టుబడులన్నీ తరలిపోతున్నాయి, ఇండియాకు వస్తున్నాయని మీ కడుపు మంట. మోడీ గారిని దించేస్తే మీ చైనా తొత్తులంతా పాలించవచ్చని.
అవినీతి ఇవేవి కూడా చర్చ
అవినీతి అంట, అవినీతి గురించి మాట్లాడుతుంది ఇవి. డెబ్బై అరవై సంవత్సరాలు పాలించిన Congress A to Z scams చేసింది. ఆ స్కామ్స్ ఇవి కనపడలే. మళ్ళీ ఇంకో పార్టీ అధికారంలోకి రావాలంది, బీజేపీ వద్దంట. ఎవరు రావాలి? కాంగ్రెస్. డెబ్బై సంవత్సరాల నుంచి స్కామ్ చేసిన కాంగ్రెస్ ఒక అధికారంలోకి రావాలంట. ఎవరు? ఈ అర్బన్ నక్సలైట్, ఈ తులసి చందామకు.
లేకుండా మళ్ళీ నన్ను గెలిపించండి అంటున్నారు.
చర్చ లేకుండా మళ్ళీ గెలిపించడానికి ఎక్కడో పదిలో ఉండే జీడిపిని ఫిఫ్త్ ప్లేస్కి తెచ్చిండు, మళ్ళీ గెలిపిస్తే థర్డ్ ప్లేస్కి తెస్తాడు. నీ చైనా కుప్పగూలుతుంది. మీ బాధ అంతా ఇది, మీ చైనా కుప్పగూలుతుందని.
అవినీతిని అంతం చేస్తాం, నల్లధనాన్ని తీసుకొని వచ్చి పంచి పెడతాం,
అవునరా భయ్, అవినీతి అంతం అవుతుంది. ఇంతకుముందు ఇంత కరప్షన్ ఉండేనా?
అచ్చేదిన్ సబ్కా సాత్ సబ్కా వికాస్. ఈ మాటలన్నీ పదేళ్ల నీటి మూట
అరే పేదోళ్లకు గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు, మరుగుదొడ్లు లేకపోతే మన విదేశాలలో వచ్చి మన దగ్గర చెంబు పట్టుకొని పోతుంటే చూసి చీ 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 అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆత్మగౌరవం కాపాడే ఆడవాళ్ళకని చెప్పేసి ఇంటింటికి మరుగుదొడ్డి కట్టించిండు. తర్వాత తర్వాత ఎన్నో ఇండ్లు కట్టించిండు ఆవాస యోజన కింద. సబ్కా సాత్ సబ్కా వికాస్ కాదమ్మా అర్బన్ నక్సలైట్.
చేతికి మళ్ళీ అధికారం ఎందుకు ఇవ్వాలి?
ఈ దేశంలో మళ్ళీ.
దాకా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. అయినా సరిచేసే వ్యవసాయ చట్టాలు మాకొద్దు అంటే సరిపోలేదు. దేశం కోసం ధర్మం కోసం అంటూ దేశ ఆస్తులైన పరిశ్రమల్ని, పోర్టుల్ని, ఎయిర్పోర్టుల్ని, రైల్వేల్ని, హైవేల్ని అమ్ముతూ వెళ్లారు. రైతులు, వ్యాపారులకు మేలు చేసే వ్యవసాయ చట్టాలు మాకొద్దు అంటే కనీసం
వ్యాపారులకు మేలు చేసే చట్టాలంట రైతు చట్టాలు. ఈమె చదువుకున్నదా లేకపోతే గడ్డి తింటున్నదా ఈ అర్బన్ నక్సలైటు? ఆ చట్టాలు దేశవ్యాప్తంగా ఎవరు వద్దనలేదు. రెండు స్టేట్స్ హర్యానా, పంజాబ్ వాళ్ళు అక్కడ వాళ్ళ దళారీ వ్యవస్థ మారిపోతుంది, రైతు ఎక్కడైనా అమ్ముకుంటే మా పప్పులు ఉడకవు అని చెప్పేసి వాళ్ళు చ మనకు ఖలిస్తాన్ ఫండర్స్, ఖలిస్తాన్ తీవ్రవాదులు కెనడా నుంచి, బ్రిటిష్ నుంచి ఫండింగ్ చేస్తే వాళ్ళు ఇక్కడ రైతు ఉద్యమాలు నడిపారు. ఒక రైతుకి మందులు పోసి ఉద్యమాలు చేపించారు, మనం చూసినాం అది. అదేవిధంగా ఒక రైతుకి ఏసీ బెంజ్ కార్లు వచ్చి బెంజ్ కార్ల వాళ్ళకి పరుపులు వేసి బెడ్లు వేసి, రైతు అనేటువంటి బెడ్ల మీద వంతాడండి, బెడ్లు వేసిర్రు, వాళ్ళకి ఏసీలు ఇచ్చిండ్రు. ఎవరు చేసిరో ప్రపంచం మొత్తం తెలుసు, దేశం మొత్తం తెలుసు. కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా ఆ రైతు చట్టాలు వెనక్కి తీసుకున్నారు ఆ టైంలో. కానీ అవి మంచి చేసేవే. మీలాంటి కుహనా మేధావులు దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూపించి చెడు అని చెప్పేసి చెప్పారు. దానివల్ల రైతులే నష్టపోయారు మీ అర్బన్ నక్సలైట్ల వల్ల. ఈమె అర్బన్ నక్సలైట్ ఫైనల్గా ఒకటి చెప్పింది, నియంతృత్వ పోకడలు అని. నియంతృత్వం అంటేనే కాంగ్రెస్. అందులో మనకు చూస్తే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ, సిక్కుల ఊచకోత, ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి కోకలలు. అలాంటి నియంతృత్వం కంటే మోడీ గారు ఏం నియంతృత్వం చేశారో నీకే తెలవాలి. మన దేశాన్ని సగౌరవంగా ప్రపంచ దేశాలు గుర్తిస్తున్నాయి, పెద్దన్నగా పూజిస్తున్నాయి. మోడీ గారిని పెద్దన్న పెద్దన్న అంటున్నాయి, మోడీ గారిని చాలా శక్తివంతుడు అంటున్నాయి. ప్రపంచంలోనే మోడీకి ఉన్నంత పాపులారిటీ ఎవరికి లేదు. ఇవంతా మీరు ఓర్చుకోలేకపోతున్నారు. మీ కమ్మిగాడు, మీ జింగ్పింగ్ జింగ్పింగ్ గాడు అసలు తట్టుకోలేకపోతున్నాడు భారత్ ఎదుగుతున్నాయి. అదేవిధంగా చైనాని తొక్కి నార తీస్తుంది ఎక్కడ బార్డర్లో. ఇవన్నీ మీకు కనిపిస్తలేవు. అది మీ బాధ. ఎందుకంటే ఇవన్నీ చేయకుండా సైలెంట్గా ఉండి చైనా ముందర కాళ్ళు కట్టుకొని, అమెరికా ముందర కాళ్ళు కట్టుకొని, తర్వాత పాకిస్తాన్ ముందర ఇట్లా ఇట్లా టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తే మంచోడు. ఇది అర్బన్ నక్సలైట్ల పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఏ దేశంలో రెండు రాజ్యాంగాలు అవసరమా మనకు? ఇట్లాంటి కుటిల నీతి వీళ్ళు చెప్పరు. ఇవన్నీ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఫండింగ్ వస్తాయి కదా, వాళ్ళకి అర్బన్ నక్సలైట్లు కదా, చైనా ఫండ్ చేస్తాయి కదా, చైనా గురించి గొప్పగా పోడాలి కదా, అలాంటప్పుడు మోడీని తిట్టాలి కదా. ఒక్కసారి ఆలోచించండి. రామ మందిర హిందువులు మెజార్టీ ఉన్న దేశంలో, హిం రాముడు పుట్టిన దేశంలో రామునికే గుడి లేదు. ఎక్కడి నుంచో దండెత్తి వాడు వచ్చి మన రామాలయం కూల్చేస్తాడు. దాని తర్వాత రామాలయం కూల్చేస్తే దాన్ని కట్టుకోనికి మనకు ఐదు వందల సంవత్సరాలు పట్టింది. దానికి ఐదు వందల సంవత్సరాల నుంచి మనకు రామ మందిరం ముందలకి వస్తే చాలు కాంగ్రెస్ రెడ్డి వచ్చి అడ్డుకట్ట వేస్తుంది. రాముడు కా దేవుడే కాదని చెప్పేసి కోర్టులో పిల్లేపించింది ఒక అడ్వకేట్ని పెట్టి. మరి దీన్ని బట్టి ఎవరో అర్థం చేసుకోవచ్చు మన దేశంలో ఏం జరుగుతుంది. మోడీ గారు లేకపోతే మన హిందువుల భవిష్యత్తు అయితే అగమ్య గోచరంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఓటు వేయండి. ఇలాంటి అర్బన్ నక్సలైట్లు ఏ పాకిస్తాన్కో, ఏ అమెరికాకో, ఏ కాంగి కమ్యూనిస్టులకో, కమ్యూనిస్ట్ అయిన ఏ చైనాకో తొత్తులుగా ఉంటారు. వాళ్ళ కోసమే మాట్లాడతారు, వాళ్ళు దేశ హితాన్ని కోరుకోరు.